వినాయకుడిది
19 ఫస్ట్ వినాయకుడు.
54 ఒక్క అడుగుతో మొదలుపెట్టాం 1954లో. తర్వాత పెరుగుతూ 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 నేను ఎప్పుడే ఉంటుండే. అది చేయడంతా నేనే. ఆయన పేరు,
అన్నది పేరు,
అన్న పేరు ఇక ఎస్ శంకరయ్య.
అన్న పేరు ఏముండే? శంకరయ్య.
ఎస్ శంకరయ్య స్వాతంత్ర సమర యోధుడు,
కౌన్సిలర్.
Municipal councillor X,
ఎన్నిసార్లు ఉండే కౌన్సిలర్? ఒకటేసారే?
2 సార్లు,
రెండుసార్లు కౌన్సిలర్ అండి.
ఒకసారి కాంగ్రెస్ నుంచి, ఒకసారి ఇండిపెండెంట్.
ఏమైనా చదువుకుండా ఆయన?
ఆయన చేసి పాస్ అనుకుంటా. అయితే సెకండ్ టైం కూడా కాంగ్రెస్ గారు ఇస్తుండే. అయితే పండిత్ జవహర్లాల్ నెహ్రూ వచ్చాడు హైదరాబాద్. ఎప్పుడు నడిమిట్లో వచ్చాడు. అప్పుడు చిత్తలపల్ల సీజన్ ఉండే. అయితే కృష్ణస్వామి ముదిరాజ్, మా శంకరయ్య, పండిత్ జవహర్లాల్ నెహ్రూ ముగ్గురు కూర్చొని చిత్తలపల్లి తింటారు. చిత్తలపల్లి తింటుంటే తింటే తర్వాత చేయి కడుక్కొని ఆమె
అట్లా పడుకొని వీడియో తీస్తే బాగుండేదేమో కదా.
ఏం కాదు, ఏం కాదు,
వీడియో తీస్తుండేనా?
ఏం కాదమ్మా,
పడుకున్నావు కదా అందుకని.
ఏమన్నా
ఏం కాదు, ఏం కాదు, పెద్ద మనిషే కదమ్మా ఇప్పుడు.
అయితే చిత్తూరు తినాక దశ తీసి చెయ్యి తుడుస్తాకు పోయాడు. తుడుస్తాకు పోయి దశ ఏమో చుట్ట పాకెట్ వెళ్ళింది. ఆయన చుట్ట శంకరే అంటారు అప్పటికే. అయితే చుట్ట తాగుతుండే కదా, చుట్ట వెళ్ళింది. అప్పుడు పండిత జవహర్లాల్ నెహ్రూ అన్నాడు, నౌజవాన్ సిగార్ సులుగాం
అంటే
ముట్టీరు చుట్ట ముట్టి
జలావ్
జలావ్ సిగార్ సులుగావ్ అని పుల్లడం తీసుకొని ఇలా ముట్టించాడు నెహ్రూ.
సులుగా. ఎవరు? నెహ్రూ. వా,
ముట్టిస్తే అది చుట్ట నేను పక్కకే ఉన్నా, నేను ఎప్పుడు మున్సిపల్ అక్కడ పోతుంటే అయితే అంటారు కదా, ఆ దగ్గు ఆయన నోట్లో పోయింది.
ఎవరికి? నెహ్రూకు.
నేను దగ్గిడైనా పర్వాలే పర్వాలేదు, నేను అక్కడ ఉన్న ఆఫీసర్లు రాంగ్ రాసారు.
కావాలని చెప్పి ఊదిండని.
ఇట్లా చేసాడు పెద్ద మనిషి పండిత జవహర్లాల్ నెహ్రూ కూడా అని ఆయన సెకండ్ టైం కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలి.
ఓకే.
అప్పుడు ఇండిపెండెంట్ నిలబడి గెలిచాడు దాంట్లో. వందే మాతరం రామచంద్రరావు ఆయన ఎంపీ నిలబడ్డాడు, ఎమ్మెల్యే నిలబడ్డాడు, ఎమ్మెల్యే నిలబడ్డాడు. అక్కడిగా నడుచుకుంటా నడుచుకుంటా స్టెప్ బై స్టెప్ పెరుగుతూనే ఉంది. 2000 కొన్ని పెట్టిన 10 ఏళ్ళకు బయట పెట్టాం వరండాల. అప్పుడు 11 ఫీట్లు ఉండే వరండా, 12 ఫీట్లు,
11 ఫీట్లు అయింది ఇది.
11 ఫీట్లు బయట పెట్టాం.
అప్పటికి మన హైదరాబాద్ ఇదే టాపు.
అప్పటికి హైదరాబాద్ ఇదే టాపు. దగ్గర తెలంగాణలో మొత్తం ప్లేన్లో తిరిగి వీధి వీధిలో గణేశుడు పెట్టాలని ఆర్గనైజ్ చేశాడు. అంత
ఎవరు చేసిర్రు?
మా అన్న శంకరన్న తిరిగి అయితే అప్పుడు ఈ 12 11 ఫీట్ల వినాయకుడే ఒక విచిత్రం. అయితే ఏమంటారు, తెలంగాణ మొత్తం టూరిస్ట్ బస్సులు, వేలు లక్షల బస్సులు టూరిస్టులు అన్ని కట్టుకొని వచ్చి వినాయకుడు చూసుకోవడం జరిగింది. తర్వాత ఈ వినాయకుడు తీసుకుపోయి
కూర్చోడమ్మా మీరు కూడా.
పర్లేదు పర్లేదు, క్యారీ ఆన్.
ఈ వినాయకుడిని ఎప్పుడైతే అప్పుడు నెల 15 దినాలు 20 దినాలు దసరాకు తీస్తుంటుంది. అప్పుడు తీసిన తర్వాత ఏమంటారు, ప్లేన్కి పూలు వేయడం
ప్లేన్ నుంచి అంటే అది ఎవరు ఏర్పాటు చేసిర్రు మరి ఆ ప్లేన్ నుంచి?
మనమే.
మనమే ఖర్చులతో.
అప్పుడు గవర్నమెంట్ అంటే మన అడ్డల్లో ఉండే, ఇప్పుడంతా పాలిటిక్స్ అయిపోయి చెదరైపోయి.
అంటే అప్పుడు ముదిరాజులు ఎక్కువ ఉండరా మనకు హైదరాబాద్ మొత్తంలో?
రాజధాని కాదు, ఈయన మంచి హోల్డ్ ఉండే.
శంకరన్న.
ఆయన అంటే చాలా హడలు ఉండే. తెలంగాణ స్టేషన్లో కూడా చాలా పార్టిసిపేట్ చేసాడు. ఈయన పద్మనాభం, గౌతులచ్చన్న ఆయనంతా ఒక బ్యాచ్.
గౌతులచ్చన్న వీళ్ళ బ్యాచేనా?
ఆయన
గౌతులచ్చన్న ఆంధ్ర అయినా ఇక్కడైనా?
లేదా ఇక్కడనే
గౌతులచ్చన్న మన ఏరియానే.
గౌతులచ్చన్న పద్మశాలి ఆయన పేరేది కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
కొండా లక్ష్మణ్ బాపూజీ అంత పెద్ద గ్యాంగ్ అప్పుడు.
కొండా లక్ష్మణ్ బాపూజీ, గౌతులచ్చన్న, శంకరన్న,
పద్మనాభం,
పద్మనాభమ్మ.
ఆ పద్మనాభం గారు ఒక ఫేమస్ ఉండే లీడర్. వీళ్ళంతా గ్యాంగ్ చేసి మంచి అప్పుడు చెడ్డాలంటే ఇక్కడ ఖిలాఫ్ ఉండే అంట
వీళ్ళ ఖిలాఫ్.
మాకు. ఎందుకంటే మా అన్నకు అప్పుడు టికెట్ ఇవ్వాలి, ఎమ్మెల్యే టికెట్. ఆ గేటుకు డౌన్ అయిపోయాడు అంట. అయితే ఇదంతా బాగా అప్పుడు తెలంగాణ ముందు కూడా చాలా ఫైట్ చేశారు. ఏడైనా మనమే చచ్చిపోయాడంటే మన కార్యం పోవాలి, అశ్వాలను తీసుకోవాలి, ఉస్మానియా వేయాలి, దెబ్బ తగిలితే హాస్పిటల్ తీసుకుపోవాలి, ట్రీట్మెంట్ చేయాలి. ఈ విధంగా అట్లా చేసుకుంటూ చేసుకుంటా వచ్చాడు. ఆయన జైలు పోయి ఉంటే కదా అప్పుడు ఆయన 9 ఏళ్ళతో జైల్లో ఉండే స్వాతంత్రం పోయాక ఆట. అప్పటి నుంచి ఒక్క అడుగుతో పెట్టుకుంటా పెట్టుకుంటూ వస్తూ వస్తా అలా ఈ పొజిషన్కు ఉన్నది. స్టార్టింగ్ పెట్టినప్పుడు ఒక్క ఫీల్డ్ పెట్టినప్పుడు ఇంటింటికి తిరిగి చాలా ఆటాల రూపాయి 2 రూపాయలు,
వసూలు చేసి
2 రూపాయలు ఇస్తే పెద్ద గొప్ప, 5 రూపాయలు ఇస్తే దేవుడు. అట్లా చేసుకుంటా చేసుకుంటా ఒక నెల ప్రోగ్రాంలు పెడుతుంటారు. ఒక్క నెల హైదరాబాద్ సికింద్రాబాద్ అంతా ఈ ఒక్క జాగా చూస్తుంది వస్తుంది.
నడుస్తున్న యాక్టివిటీస్.
వచ్చి జాగాలు కబ్జా చేసుకొని పోతారు లైబ్రరీ కూడా.
మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది ఇట్లా చేయాలని?
ఆయనకు వచ్చింది.
అన్న
శంకరానికి ఎందుకు వచ్చిందంటే బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రం గురించి, బాలగంగాధర్ తిలక్ స్వాతంత్రం గురించి వీధి వీధిలో పెట్టి గణేష్లను ఆర్గనైజ్ చైతన్యం చేసాడు.
చైతన్యం చేసింది జనాలు.
ఆ ఉత్సాహంతో నేను కూడా అదే పద్ధతిలో పోయి చేసాడు.
అదే పద్ధతిలో పోయింది.
ఇవాళ ఈ పొజిషన్ లేదు.
అంటే మనం అప్పుడు స్వాతంత్ర పోరాటంలో కూడా మన వాళ్ళ పాత్ర ఉంది. మనము ఇక్కడ అప్పుడు నిజాం ప్రభుత్వంతో కూడా పోరాడి నాన్న.
ఇక్కడ పోరాడాడు, రజాకారులతో చాలా పోరాడాడు.
ఓకే, కొద్దిగా కొద్దిగా ఆపుదాం.
కష్టపడ్డోళ్ళకు లేదు.
విలువలేదు.
ఇప్పుడు ఆయన మేరు ఇప్పుడు కదా కృష్ణరామరాజు, ఆయన ఎప్పటి ఫోటో వస్తుంది బాగుంటుంది కానీ ఒక ఫోటో పెట్టలే, ఏం పెట్టలే. వాళ్ళు హైదరాబాద్లో శంకరయ్య అంటే పెద్ద ఫేమస్ ఉండే, 2 ఆకులు
రెండాకుల గుర్తు. మరి అప్పుడు కురుకృష్ణ స్వామికి శంకరయ్యకు సంబంధాలు ఎట్లుండే?
మంచి ఫ్రెండ్షిప్ ఉండే.
మంచి దోస్తానుండే. వీళ్ళంతా కలిసి తిరిగేది, కొండ లక్ష్మణ్ బాపూజీ, గౌతు లచ్చన్న. మరి
ఆయన రాకపోతుండే, కృష్ణరామరాజు రాకపోతుండే.
వాళ్ళెంబరు రాకపో. ఎందుకు ఆయన జర ఎక్కువ చదువుకున్నాడు అన్నట? ఎట్లా ఆయన ఉద్దేశం?
ఆయన టైపే వేరే.
అంటే ఎట్లాంటి వ్యక్తి ఉండే నువ్వు చూసావు ఆయన కురుకృష్ణ స్వామి?
ఆయన ఎప్పుడు ఉంటుండే
ఎట్లా అనిపించింది నీకు ఆయన?
మంచి మనిషి, జాతి గురించి పాలమిచ్చాడు.
ముదిరాజ్ జాతి గురు.
ఆయనే కొంచెం డెవలప్ చేసాడు, ఎంత పెట్టింది ఆయనే కృష్ణరామరాజు. ఇప్పుడు అందరూ అక్కడ వచ్చే ఆలోచన అర్థమైతా. కృష్ణరామరాజు నేను ఒక ఈటల రాజేందర్ పబ్లిక్ గార్డెన్లో మీటింగ్ చేస్తాడు. మీటింగ్ చేస్తుంటే కృష్ణస్వామి జయంతి ఉత్సవాలు చేస్తాడు. నాకు చాలా చేస్తే నేను మాట్లాడినా, నేను కృష్ణస్వామి రాజంబడి నిలబడ్డా, ఆయన నిలబడ్డా, నేను చూసినా, వీడైతే ఎవరు చూసిన లేరు కృష్ణస్వామి రాజు. 54 మాట చెప్తున్నా. ఆయన లేచి అడిగాడు ఈటల రాజేందర్, నువ్వు ఎన్ని ఏళ్ళు ఉంటావు అని. ఇప్పుడు నేను 82.
82 సంవత్సరం.
ఒక 4-5 ఏళ్ళ క్రితం 2 గంటల ఇప్పుడు ఆయన ఇక్కడ బండ ప్రకాష్ తీసి పడేసి బండ ప్రకాష్ వాంటెడ్ చేసినది తెలుసు కదా మీకు?
ఉమ్, ఉమ్. అవు.
అది ఎక్స్పెక్టేషన్. వాళ్ళు ఎందుకు పెట్టాలాడ, ఈటల రాజేందర్ సీట్ ఖాళీ అయింది కదా,
తీసుకుందాం
ఇస్తాని
తీసుకొచ్చింది.
రిజర్వ్ ఇచ్చి పిలిచాడు, ఇయ్యలే అంతే కదా.
ఒకటనా ఇప్పుడు ఈ రిజర్వేషన్స్ అప్పుడు అంటే నెల్లి లక్ష్మీనారాయణ గురించి కూడా నీకు పరిచయం ఉంటుంది బాగానే. నెల్లి లక్ష్మీనారాయణ తర్వాత మన మేయర్ అయ్యిండు ఆయన.
ఎవరు బేరాయుడు
ఆయన గురించి కూడా మీకు పరిచయాలు ఉన్నాయి బాగానే.
మంచి పరిచయం ఉండేది, చాలా మంచి వ్యక్తుడు.
ఆయన ఎట్లాంటి వ్యక్తి ఉండే? ఆయన కూడా సంఘం కొరకు పాటుపడ్డా
సంఘం పాటుపడ్డాడు. బీసీ కమిషన్ మెంబర్ చైర్మన్ ఏదో ఉంటే చాలా మంచి మంచి మనిషి ఉండే.
మెంబర్ ఉండే. అవు. ఆ.
ఎంత బాగానే చేసాడు.
వాళ్ళ ఆయన కూడా పోచాయి కూడా మన ముదిరాజ్ మహాసభ పోచాయి కూడా అధ్యక్షుడు ఉండే.
పోచా వాళ్ళంతా చేసిన సంఘానికి.
ఉమ్.
ఇక ఈయన గురించి చెప్పొద్దు కానీ ఇప్పుడు ఎవ్వడు ఏం చేస్తలేడు. ఖాళీ 26 జనవరి వస్తే జెండా వద్దారు, 15 ఆగస్టు వస్తే జెండా వద్దారు.
అంతే. ఉమ్.
ఇంకా వేరే పని ఎప్పుడు చెయ్యాలి వెళ్ళి గరీబులకు
అయితే ఒకటి ఏంటంటేనే ఇప్పుడు మనోడు అమరవీరుల స్తూపంకు శంకుస్థాపన చేసిండు నెల్లి లక్ష్మీనారాయణ. నీకు ఐడియా ఉంటుంది గన్ పార్క్లో.
మీకు ఇంకో విషయం తెలియదు, గన్ పార్క్లో మా అన్న ఒక 15 7 సంవత్సరాలు ఒక షెడ్ వేసుకొని ఉంటాడు. గన్ పార్క్ కట్టకూడదు,
ఉమ్.
సపరేట్ తెలంగాణ అయితేనే ఇంటికి పోతాను ఆడ గుడిసె చేసుకొని
ఎవరు శంకరే?
మా అన్న దగ్గర దగ్గర 7 సంవత్సరాలు ఆడ
ఆ. ఏ గన్ పార్క్లో షెడ్ వేసుకొని కూర్చున్నాడా?
షెడ్ వేసుకొని కూర్చున్నాడు. సపరేట్ తెలంగాణ అయితే కానీ ఇంటికి ఇట్లా కాలు పెట్టాలి.
ఆహా.
ఇది చాలామంది తెలియదు. అయితే ఆయన రాలే కూడా, సత్యనగర్ ఇంటికి తెచ్చాం మేము.
అక్కడ నుంచి
ఇక వచ్చేసి డాక్టర్ ఇక మళ్ళా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది.
అదే అదే. ఆ.
ఇక డాక్టర్ కాల్ చేసి వచ్చేసి ఖైరతాబాద్ ఉంటే గేట్ పక్కకు మనం అడిగే అవుద్ది, ఆ బండిలో ఉంటుండే
ఉమ్.
బాగానే కొట్లాడాడు ఆయన.
ఆయన కూడా
ఇవాళ హైదరాబాద్లో ఏ కౌన్సిలర్ చేయలే, భారతదేశం అంతా తిరిగి మన అజంతా ఎల్లోరా తిరిగి డీజిల్ తెచ్చి కేవ్ నెంబర్ 19 షేప్ తెచ్చి ఈ బిల్డింగ్ కట్టాడు. ఏ కౌన్సిలర్ చేయాలి కట్టలే కూడా
ఏది మన గణేష్ పెట్టింది ఆ బిల్డింగ్ అది. ఆ.
ఆ బిల్డింగ్ కట్టాడు మున్సిపల్ కౌన్సిలర్.
ఉమ్. కౌన్సిలర్ ఉన్నప్పుడు.
అంటే ఇప్పుడు నెల్లి లక్ష్మీనారాయణ కూడా అప్పుడు ఎట్లుంటుండే సత్సంబంధాలు?
అది చాలా రీసెంట్లీ.
రీసెంట్ అది.
అది చాలా ఓల్డ్ చెప్తుండే.
అంటే మనకి ఏమైందంటేనా ఇప్పుడు మనకి ఏమైంది ఇప్పుడు
మంచి దోస్తాలు ఆయన. హైదరాబాద్లో డిప్యూటీ సీఎం ఉండే
జగన్నాథరావు.
జగన్నాథరావు అంతా ఒక బ్యాచ్ ఉండే.
ఎవరెవరు జగన్నాథరావు?
జగన్నాథరావు, మాజీ రాజు అంత పెద్ద బ్యాచ్ ఉండే.
కలుస్తురే వీళ్ళు అందరూ ఒక దగ్గర?
అప్పుడు మంచిగా కలుస్తుంది. అంత పోయింది.
మొత్తం పోయింది.